Hi friends, నేను మీ Crazy krishika. ఈరోజు మన వీడియో వచ్చేసి రాజమండ్రి యొక్క గ్రామ దేవత సోమాలమ్మ తల్లి టెంపుల్. రాజమండ్రిలో ప్రసిద్ధ ఆలయాల్లో ఇదొకటి. శ్యామల నగరం పుంతలోనే ఆవిడ వెలిశారు కాబట్టి ఈ గుడి కట్టారు. రాజమండ్రి పాత సోమాలమ్మ టెంపుల్ వంద సంవత్సరాల క్రితం నుండే ఉందని స్థల పురాణం చెప్తుంది. ఇదిగోండి, మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్లో శివరాత్రి వెళ్ళాక ఉగాది ముందుగా వచ్చే ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి మొదలు ఫాల్గుణ పౌర్ణమి వరకు జాతరను నిర్వహిస్తారు. ఇప్పుడు మనం అయితే ఆ జాతరకు వచ్చాము. ఎలా చేస్తున్నారో చూడండి. ఇక్కడైతే అందరూ కోలాటం అయితే చేస్తున్నారు. పొంతలోని సోమాలమ్మ, ఊరిలోని శ్యామలాంబ గ్రామ దేవతలుగా పూజింపబడుతున్నారు. ఈ వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి. జాతర అయితే చాలా బాగా చేస్తారు ఇక్కడ. జాతర చూసుకుంటూ గుడి యొక్క చరిత్ర విశిష్టత చెప్పుకుందాం పదండి. శ్యామలాంబ అమ్మవారు పార్వతీదేవి యొక్క తొమ్మిది దైవ రూపాలలో ఒకటి. అమ్మవారి ఆలయం రాజరాజ నరేంద్రుని కాలం నుంచి ఉందని, వారు శ్రీ అమ్మవారిని కొలిచేవారని కొంతమంది పెద్దలు చెప్తారు. అమ్మవారి జాతర ఐదు రోజుల పాటు అత్యంత విశేషంగా, వైభవంగా, కనుల పండుగగా జరుపుతారు. ఈ జాతర మహోత్సవంలో భాగంగా అమ్మవారికి పంచామృతంతో అభిషేకము, కలశ స్థాపన, లక్ష్మీ గణపతి హోమం, లక్ష పుష్పార్చన, పల్లకీ సేవ, ఉయ్యాల సేవ, చండీ హోమం, లడ్డూ వేలంపాట, కుంకుమ పూజ, సౌభాగ్యవ్రతం, చివరిగా అన్న సంతర్పణ జరుపబడును. ఇదిగోండి, ఇక్కడ పల్లకీ సేవకి పల్లకి రెడీ చేస్తున్నారు. స్థానికుల కథనానంతరం శ్యామలాంబ గొల్లల ఆడపడుచు. ఆమె అసలు పేరు సోమాలమ్మ. చిన్నతనంలోనే తన స్నేహితులతో కలిసి అడవికి పోయి పుల్లలు ఏరుకొని సాయంత్రం ఇంటికి చేరుకునేది. ఒకనాడు సాయంత్రం ఇంటికి వచ్చే క్రమంలో ఏడు పెంకులాట ఆడుకుంటుంటే ఉంటుండగా ఆమె కొంతసేపటిలో మాయమైపోయింది. సోమాలమ్మ సోమాలమ్మ అని పిలిస్తే ఓయి అనే శబ్దం మాత్రమే వినిపించింది. అప్పుడు తోటి పిల్లలందరూ భయపడిపోయి ఇంటికి చేరి వారి తల్లిదండ్రులతో చెప్పారంట. వారు కూడా ఎంత వెతికినా సోమాలమ్మ కనబడలేదంట. అప్పుడు ఊరిలో వారందరూ ఏడుస్తూ ఉండగా ఆ రోజు రాత్ర వారి కలలోకి వచ్చి తన కోసం బాధపడవద్దు అని చెప్పిందంట. అమ్మవారి పుట్టినిల్లుగా పిలువబడే శ్యామల నగరం ఆలయం నుంచి అమ్మవారి కుటుంబం నుంచి చెందిన వ్యక్తి అమ్మవారిని పుట్టింటికి పిలిచేందుకు కావడితో చీర, ముర్రట, వేపాకులు ఇంకా ఇతర సారే వస్తువులు తీసుకొని రోడ్డు మార్గాన రాజమహేంద్రవరం నగరం వీధుల్లో నుంచి వెళ్తారు. ఈ సమయంలో గుడి వద్ద పెద్ద జాతర అయితే జరుగుతుంది. ఇలా అమ్మవారు అత్తగారింటి నుంచి పుట్టింటికైతే వస్తారు. ఈ సమయంలో అమ్మవారి చెల్లెలుగా పిలిచే ముత్యాలమ్మ, గంటాలమ్మ, గంగాలమ్మ తల్లి మొదలగు అమ్మవారులు వచ్చి అమ్మవారిని కలుసుకుంటారు. అలా సోమాలమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలా ఈ జాతర చివరి రోజు అమ్మవారు భక్తులను ఆశీర్వదించి అమ్మవారి ఇంటి నుండి అత్తవారి ఇంటికి వెళ్తారు. అమ్మవారి అదృశ్యమైపోయిన కొన్ని రోజుల తర్వాత దారిలో పోయే గాజుల వ్యాపారికి నాకు గాజులు వేస్తావా అని మాటలు వినిపించాయి. నాలుగు వైపులు చూస్తే ఎవ్వరూ కనబడలేదంట. అప్పుడు ఆ గాజుల వ్యాపారి నువ్వు కనబడకుండా నేను గాజులు ఎలాగా వేస్తానమ్మా అని అడుగుతాడంట. వెంటనే భూమి లోపల నుంచి రెండు చేతులు బయటకు వచ్చాయంట. గాజుల వ్యాపారి భయపడిపోయాడంట. అప్పుడు అమ్మవారు భయపడకుండా గాజులు వేయమని అభయిస్తుందంట. తర్వాత గాజుల వ్యాపారి భయపడకుండా అమ్మవారికి గాజులు వేసి నా డబ్బులు ఏవి అని అడుగుతాడంట. గొల్లల వీధిలో ఉండే తన తల్లి ఇంటిలో అలమారాలో ఉండే లక్క పిడతలో డబ్బులు ఉంటాయని చెప్పిందంట. అప్పుడు గాజుల వ్యాపారి గొల్లల వీధిలోకి వెళ్ళి జరిగిందంతా చెప్తాడంట. అక్కడికి వెళ్ళి చూడగా నిజంగానే పిడత ఉందంట. ఆ సోమాలమ్మే శ్యామలాంబగా చిన్న రాయిగా శిలగా ప్రత్యక్షమయ్యిందని, దానిని వారు గ్రామ దేవతలుగా కొలుస్తూ ఉంటారని నమ్మకం. అప్పటి నుండి సోమాలమ్మ గ్రామాన్ని చల్లగా చూసుకుంటుంది. ఇదిగోండి పల్లకీల్లో అమ్మవారిని అయితే పెట్టేశారు. పల్లకి అయితే మొదలైంది. మా డాడీ అయితే ఎత్తుకున్నారు. ఇప్పుడు పల్లకీనైతే వీధంతా ఊరేగిస్తారు. పల్లకి ముందు కోలాటం ఆడుతూ వీధంతా తిరుగుతారు. గుడి మొత్తం ఒకసారి చూడండి, లైట్ సెట్టింగ్ బంతి పూలతో చాలా బాగుంది కదా. బాగా అయితే అలంకరించారు. గుడికి చాలా మంది భక్తులు అయితే వచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మన అమ్మవారికి కావడిలో చల్ల పట్టుకొస్తున్నారు. అది ఊరంతా జల్లుతారు. అంతేకాకుండా గుడి దగ్గర కూడా జల్లుతారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నూట పదిహేను కేజీల లడ్డు వేలంపాట అయితే జరుగుతుంది. ఐదు లక్షల నాలుగు వేలకైతే పాడుకున్నారు. ఆ డబ్బులతో అన్నదానం అయితే చేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి ఊరేగింపు అయితే జరిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వాతావరణం అయితే ఇలాగుంది. చాలా మంది అయితే ఈ గుడికి వచ్చి డప్పులు కొడుతున్నారు అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, లైటింగ్ సెట్స్ అన్ని పెట్టారు. ఇదిగోండి చూసారా అమ్మవారు ఎలాగున్నారో. ఇది వచ్చేసి హనుమాన్ అనమాట. చూసారా చాలా బాగుంది ఇదైతే. ఇదిగోండి హనుమాన్ మజిల్స్ చూసారా ఒకసారి ఎలాగున్నాయో, చాలా బాగున్నాయి పెద్ద పెద్దగా. పక్కన నేనే ఉన్నాను చూసారా, ఫోటో దిగుతున్నాను పక్కనే వచ్చి. ఇదిగోండి ఇక్కడ హనుమంతుడు అయితే డాన్స్ చేస్తున్నారు. నాకైతే ఇది భలే నచ్చింది. ఇదిగోండి పాములు. ఇక్కడైతే చింపాంజీ, జోకరు పొడుగు పొడుగు కాలు వేసుకుని డాన్స్ అయితే చేస్తున్నారు. భలే ఉంది కదా. ఇదిగోండి ఇక్కడ అమ్మవార్లు అయితే వెళ్తున్నారు. చాలా బాగున్నాయి గెటప్స్ అయితే. Black colour, yellow colour, blue colour అని చాలా గెటప్స్ వేసుకున్నారు. ఇక్కడైతే డప్పులు అయితే కొడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ చూస్తే లైట్ లైట్లతో మెరుస్తూ జెయింట్ will అయితే ఉంది. నాకు భలే నచ్చింది. అలా ఎలా మోస్తున్నారో కానీ నాకు అర్థం కాలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నాగుపాములు గెటప్ అయితే వేసుకొని చాలా స్లోగా అయితే చేస్తున్నారు డాన్స్. ఇంకోండి మధ్యలో అమ్మవారు ఉంటే ఇక్కడ నాలుగు పక్కలు డాన్స్ అయితే వేస్తున్నారు. మా ఊరి సోమాలమ్మ జాతర అయితే చాలా బాగా జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతేకాకుండా మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను మీ Crazy Krishika. Bye bye.